మధ్యప్రదేశ్ భోజశాల, అక్కడ భోజరాజు పరిపాలించిండు కాబట్టి ఆయన కట్టించిన మందిరం, ఆ మందిరం సరస్వతీదేవికి అంకితం ఇవ్వబడ్డదని ఒక పేరు. ఆ తర్వాత ముస్లిం దండయాత్రల వల్ల కమల్ కౌలా అనే ఒక మసీదు ప్రాంతంగా దాన్ని మార్చేశారు. అంటే అది సరస్వతి మందిరం అని పేరు, కానీ దాన్ని ఒక మసీదుగా మార్చిండ్రు. ఇక ఆ తర్వాత యుద్ధాలు మొదలైనాయి, మాది అంటే మాది, మాది అంటే మాది. అసలు రెండు వేల మూడులో A S I archaeological survey of India ఏం చెప్పిందంటే, మంగళవారం నాడు హిందువులు అక్కడికి వెళ్ళి సరస్వతి పూజ చేసుకోండి, శుక్రవారం నాడు ముస్లిమ్స్ వెళ్ళి నమాజ్ చేసుకోండి అక్కడ అని చెప్పేసి తీర్పు ఇచ్చేసింది. వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వివాదం వచ్చింది. ఎందుకంటే ఈరోజు వసంత పంచమి. వసంత పంచమి నాడు మరి హిందువులు మేము పూజలు చేసుకుంటామని, ముస్లిమ్స్ శుక్రవారం మేము నమాజ్ చేసుకుంటామని గొడవ అయింది. సో ఇదంతా సుప్రీంకోర్టు దాకా పోయింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక గొప్ప తీర్పు ఇచ్చింది. ఏమని చెప్పిందంటే, ఒకటి నుంచి మూడు గంటల వరకు ముస్లిమ్స్ నమాజ్ చేసుకోండి, మిగతా సమయాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు హిందువులు వెళ్ళి పూజలు చేసుకోవచ్చు. అంటే మందిరము మసీదు రెండిట్లో కూడా, అంటే ఒకటే ప్రాంతం అది. యాక్చువల్గా చెప్పాలంటే భోజశాల అని మనం అంటా ఉన్నాం, కమల్ కౌలు అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. సో అదే ప్రాంతంలో ఇద్దరు కూడా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు పూజలు చేసుకోండి సరస్వతీదేవికి, ఒకటి నుంచి మూడు గంటల వరకు మాత్రం మీరు నమాజ్ చేసుకోండి, ఇద్దరు చేసుకోవచ్చు అక్కడ అని చెప్పి వాళ్ళ లిస్టు తీసుకోండి. ఎవరైతే నమాజ్కి వస్తారో ఎవరు దేనికి వస్తారో వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్లు చేసి నమాజు పూజలు అన్ని జరిగేటట్లుగా చూసుకోండి ఆ ప్రాంతంలో అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సో డెఫినెట్గా ఇది అద్భుతమైనటువంటి ఒక తీర్పు అని అనుకోవాలి. కానీ ఈ ప్రజలలో కూడా ఈ మత సంబంధించిన వ్యక్తుల వల్ల వ్యక్తుల వల్ల వ్యక్తులతో కూడా వాళ్ళకి ఆ బుద్ధి జ్ఞానం ఉంటే కనుక సామరస్యంతో వాళ్ళ నమాజ్ వాళ్ళు చేసుకుని, వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకుని ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా సమాజానికి వాళ్ళు చూపించవచ్చు. అరే ఇక్కడ మత సామరస్యం ఉంది, మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ఏదో ఒకప్పుడు జరిగింది జరిగింది, కానీ ఈరోజు మేము నమాజ్ చేసుకుంటున్నాం మసీదుకి వచ్చి మా టైంలో, వాళ్ళు సరస్వతి దేవి పూజ చేసుకుంటా ఉన్నారు, ఇలాంటి ఎలాంటి విభేదాలు లేవు అంటూ విభేదాలు లేకుండా ఈ ఉత్సవం జరుపుకుంటే ఇది ప్రజలందరికీ గర్వకారణం ఉంటుంది, దేశానికి కూడా గర్వకారణం ఉంటుంది. సుప్రీంకోర్టు చేసిన తీర్పు అదే అద్భుతంగా ఉంది. మరి వాళ్ళు ఎలా వ్యవహరిస్తారు అనేది ఇక మనకు తెలియదు. Wait and see. Thank you very much.